హాయ్ హలో అండి, welcome to Stitch and Style by Sathya. ఈరోజు వీడియోలో కొన్ని శారీ కుచ్చులు డిజైన్స్ డెలివరీ ఇవ్వాల్సినవి నాకు చాలా డిఫరెంట్ అనిపిస్తేనే డిజైన్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాం. రెగ్యులర్గా శారీ కుచ్చులు వెళ్తూనే ఉంటాయి. బట్ ఇలా బల్క్గా వచ్చినప్పుడు అన్నీ అన్ని డిజైన్స్ ఉన్నప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. శారీ కుచ్చులు దారాలు క్వాలిటీగా యూస్ చేయకపోతే ఆ తర్వాత వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ప్రాబ్లం అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి వీడియో. అండ్ ఈ డిజైన్ చూసారు కదండి, కలర్ కాంబినేషన్ శారీలో ఉన్న టూ కలర్స్ని తీసుకున్నారు. అలాగే వైట్ కలర్ పర్ల్ అనేది పైన యూస్ చేసి జరీ థ్రెడ్తో మూడు అనేది ఇచ్చాము. చాలా అంటే చాలా క్యూట్గా ఉందనిపించిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా శారీలో టూ కలర్స్ని బేస్ చేసుకుని థ్రెడ్స్ అనేవి యూస్ చేసాము. అండ్ నార్మల్గా బటర్ఫ్లై పర్ల్ కదండి ఎక్కువ శాతం మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ యూస్ చేసింది మంచి ఫ్లవర్ అనమాట, చాలా క్యూట్గా ఉంది. నాకు బాగా నచ్చిందండి ఈ డిజైన్ కూడా. మంచిగా ఫ్లవర్స్తో అలా కుచ్చులు ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. మీరు చూస్తున్నారా, శారీ కుచ్చులు మనకి చాలా థిక్గా ఉంటాయండి, పల్చ పల్చగా అనేవి యూస్ చేయము. నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి శారీలోని కలర్ని బేస్ చేసుకుని ఇక్కడ పల్స్ అనేవి యూస్ చేసాము. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. సింగిల్ కలరే, అంటే రెడ్ కలర్ తోటే థ్రెడ్ తీసుకొని పూసలు ఆ పర్ల్స్ అనేవి ఏమున్నాయో అవి శారీ కలర్లో తీసుకుని హైలైట్ చేసామన్నమాట. చాలా క్యూట్గా అనిపించింది. అండ్ ఇది కూడా శారీలోని కలర్స్ని బేస్ చేసుకొని టూ కలర్స్ తీసుకున్నారు. అలాగే స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది, ఎలాంటి పర్ల్స్ కానీ యూజ్ చేయలేదు, ఓన్లీ జరీ థ్రెడ్ తోటే ముడ అనేది ఇచ్చేసి స్టార్టింగ్ ప్రైస్లో చేసేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హైలైట్ కాంబినేషన్ కదండి, ఈ గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ మామూలుగా ఉండదు అసలు. దీనికి కూడా టూ కలర్స్ థ్రెడ్స్ యూజ్ చేసి సింపుల్గా అటు ఇటు చిన్న పర్ల్స్ అనేవి యూజ్ చేసాం గోల్డ్ కలర్లోవి. అండ్ చూసారు కదా ఎంత థిక్గా ఉందో కుచ్చు, చాలా మంచిగా అంటే క్వాలిటీగా ఉంటుందండి. ఇంత థిక్గా యూజ్ చేసినప్పుడే ఆ శారీ కుచ్చు అనేది క్యూట్ క్యూట్గా కనిపిస్తూ ఉంటుంది. పలుచ పలుచగా చేసినప్పుడు మనకి ఇంత మంచి లుక్ రాదు. అండ్ మన దగ్గర థ్రెడ్ యూస్ చేసేది కూడా మంచి క్వాలిటీదే యూస్ చేస్తామండి. అలా యూస్ చేయలేనప్పుడు ఏమవుతుందంటే వాష్ చేసిన తర్వాత ముడుచుకుపోతూ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ప్రతిదీ కూడా కుచ్చులు చాలా థిక్గా నీట్గా వేయటం జరిగింది. అలాగే ఇలాంటి థ్రెడ్ యూస్ చేయకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే వాష్ చేసిన తర్వాత మీరు చూసారు కదా, నార్మల్ క్వాలిటీ లేని థ్రెడ్స్ యూస్ చేస్తే ఇలా అయిపోతూ ఉంటుందండి. ఆల్రెడీ కస్టమర్ ఇది చేయించారు, సో పాడైపోయింది అని చెప్పేసి మళ్ళీ మనల్ని కొత్తగా డిజైన్ వేయమని చెప్పేసి ఇచ్చారనమాట. ఇది ఎంత రిమూవ్ చేసి మళ్ళీ శారీ కుచ్చులు అనేవి వేయాలి. సో ఇలా అవుతుందండి. థ్రెడ్ క్వాలిటీగా ఉన్నప్పుడు మనకి చాలా నీట్గా అనిపిస్తుంది. లాస్ట్లో వరకు చూడమని చెప్పాను కదా, ఇదే. మీకు ఎలా అనిపించింది ఈ విషయం? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కదా, దివ్యాకి ఫుల్ వర్క్ ఉందన్నమాట, కంప్యూటర్ డిజైన్స్. ఇదేమీ అంత ఈజీ వర్క్ కాదండి. మిషన్ మీద వర్క్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ వీళ్ళు హ్యాండ్ తోటే ఉంటుంది. అది ఫినిషింగ్ చేయటం, తర్వాత కుందన్స్ అతికించటం చాలా పని ఉంటుందండి. చాలా పేషెన్స్ ఉండాలి. ఎక్కడైనా కొంచెం కత్తిరి తగిలిందంటే కట్ అయిపోతూ ఉంటాయి. సో అలా జరగకుండా చాలా నీట్గా చేస్తూ ఉంటారు భారతి అండ్ దివ్య కూడా. ఇవి కూడా కంప్యూటర్ వర్క్స్ అండి. మనకి కంప్యూటర్ వర్క్స్ కాదు, మగ్గం వర్క్స్. మగ్గం వర్క్స్ వెళ్ళిపోతాయి ఇప్పుడు డెలివరీకి. అండ్ మిషన్ మీద కూడా ఒక వర్క్ జరుగుతుంది. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much.